ఎట్టకేలక ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న టీజర్ రిలీజ్ అయింది భయ్య. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన కుబేరా అనే సినిమా టీజర్ రిలీజ్ అయింది భయ్య. ఇక సినిమా టీజర్లో మనకి ఎలాంటి కథ తెలిసిందో ఈరోజు తెలుసుకునే ప్రయత్నంలో కింద లైక్ బటన్ లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలోకి ఎంటర్ అయిపోతాం. ఇక ఈ సినిమాకి శేఖర్ కమ్ముల డైరెక్షన్, అదేవిధంగా హీరో వచ్చేసి ధనుష్, అదేవిధంగా కీలకమైన పాత్రలో కింగ్ నాగార్జున గారు నటిస్తున్నారు. అయితే ఇక టీజర్ రివ్యూకి ఎంటర్ అయిపోదాం. టీజర్లో ఒకవైపు ఏమో ఒక అధికారం చలించే ఒక దుర్వినియోగం చేసుకున్న బిజినెస్ మ్యాన్, అదేవిధంగా కింగ్ నాగార్జున ఒక గవర్నమెంట్ ఆఫీసర్గా చూపించారని చెప్పుకోవచ్చు. ఇక మన హీరో ధనుష్ గారిని ఎలా చూపించారంటే టీజర్లో ముంబైలో ఒక బిచ్చగాడులా చూపించారని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూపిస్తున్న ఆ బిచ్చగాడు క్యారెక్టర్ నుంచే ఈ సినిమా మొదలు కాబోతుందని చెప్పుకోవచ్చు ఓవరాల్గా. ఇక సినిమా కథ టీజర్లో మనకి ఎలా కనిపించిందో ఈరోజు తెలుసుకుందాం. నాకేమనిపించిందో అది చెప్తున్నా. టీజర్లో ఒకవైపు ఏమో మంచి బిజినెస్ మ్యాన్, ఇంకా సెటిల్ అయిపోయిండు బిజినెస్ మ్యాన్, ఇక ఒక గవర్నమెంట్ ఆఫీసర్, మన బిచ్చగాడు, మన హీరో. మన హీరో ఎలాంటి కష్టం ఎదుర్కొని ఎలాంటి స్థాయికి వెళ్తున్నాడు అనేది ఒక ఇంటి ఇచ్చిన భయ్య. మన హీరోకి కింగ్ నాగార్జున గారు గవర్నమెంట్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ఎలా హెల్ప్ చేసినాక మళ్ళీ మన హీరో ధనుష్ గారు మన కింగ్ నాగార్జున వైపు ఆ చెయ్యి ఎలా లేపుతాడు అనే సస్పెన్స్తో ముగించారని చెప్పుకోవచ్చు టీజర్. ఇక ఓవరాల్గా సినిమా కథ ఎలా ఉండొచ్చు అంటే టీజర్లో నాకు ఎలా అనిపించింది అంటే, టీజర్ కథ నాకు పర్సనల్గా ఎలా అనిపించింది అంటే, ఒక బిజినెస్ మ్యాన్ ఉంటాడు, ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఉంటాడు, ఒక బిచ్చగాడు ఉంటాడు. అయితే ఆ గవర్నమెంట్ ఆఫీసర్ ఆ పెద్ద బిజినెస్ మ్యాన్ నుంచి అధికారంగా అంటే ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఎలా ఉండాలో అలా ఉండి ఆ బిజినెస్ మ్యాన్ నుంచి ఎలా డబ్బులు ఎలా తీసుకోవాలో అలా తీసుకున్న సమయంలో మన హీరో ధనుష్ గారు ఎంటర్ అయిపోతాడు మాఫియాకి, ఒక మాఫియా డాన్లా ఎదగాలని. అయితే ధనుష్ గారికి సహాయం చేస్తూ అదేవిధంగా మన హీరో కింగ్ నాగార్జున గారు కీ రోల్గా నటిస్తున్నాడు కాబట్టి ఆ కీ రోల్ నాగార్జున గారు ధనుష్కి హెల్ప్ చేస్తూ మరి తన ఆఫీసర్గా ఉన్న గవర్నమెంట్ ఆఫీస్ని కరెక్ట్గా వినియోగించుకుంటూ ఒక కరెక్ట్ గవర్నమెంట్ ఆఫీసర్లా ఉంటాడని చెప్పుకోవచ్చు ఓవరాల్గా. అయితే ధనుష్కి ఈ నాగార్జున గారు ఎలా సహాయం చేస్తారు, నాగార్జున పైననే మళ్ళీ రివర్స్ ఎలా అవుతాడు ధనుష్ గారు అనేది సినిమాలో క్లియర్గా చూడొచ్చు. మెయిన్గా ఆ మూడో విలన్ ఎవరు, కీలకమైన పాత్రలో కింగ్ నాగార్జున చూపించినా సరే కొన్ని మాటలలో మనం వినిపిస్తున్నాం. ట్రైలర్ చూసిన కొందరు వ్యక్తులు నాగార్జున గారిని మళ్ళీ విలన్లా చూస్తున్నారని. అదంతా ఏం లేదు భయ్య, మనం కింగ్ నాగార్జునని ఒక డిఫరెంట్ స్టైల్లో చూడవచ్చు. అదేవిధంగా ఈ సినిమా పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ కాబోతుంది అంగరంగ వైభవంగా థియేటర్లో. ఎలాంటి రిస్క్ తీసుకోకండి. నాగార్జున కింగ్స్ ఫ్యాన్స్ అందరూ, కింగ్ నాగార్జున ఫ్యాన్స్ అందరూ కింద కామెంట్ సెక్షన్లో బల్ల గుద్ది మరి రాయండి. ఈసారి బ్లాక్ బస్టర్ ఇట్టు కొట్టబోతున్నాం కుబేరా అనే చిత్రంతో. నాగార్జున మరో సినిమా వచ్చేసి కూలీ అనే చిత్రంలో నటిస్తున్నాడు కీలకమైన పాత్రలో విలన్గా. అది కొంచెం డిసప్పాయింట్ అనిపిస్తుంది ఫ్యాన్స్ అందరికీ నాతో పాటు.
ఇక చూద్దాం నెక్స్ట్ ఫిలింతో ఎలా కంబ్యాక్ ఇస్తుండు కింగ్ నాగార్జున. ఈ కుబేరా అనే చిత్రంలో ఎలా కంబ్యాక్ ఇస్తూ శేఖర్ కమ్ముల దశ. ఓవరాల్గా భయ్య ఇదే కదా, ఒక గవర్నమెంట్ ఆఫీసర్ నిజాయితీగా ఉండి ఒక బిచ్చగాడికి హెల్ప్ చేస్తూ ఆ బిచ్చగాడు ఎలా మాఫియాని నడిపిస్తున్నాడు, అదేవిధంగా మూడో విలన్ ఎలా అటాక్ చేస్తాడు అనేది సినిమా రివ్యూలో మనం ట్రైలర్ రివ్యూ ఇదే. ఇక మీకేమనిపించిందో పర్సనల్గా ట్రైలర్ చూసినాక, నా కామెంట్స్ చూసినాక కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి.